Hello friends, this is Venky. Welcome to VJVENKIVLOGS. మనమైతే ఇంతకుముందు వీడియోలో అయితే గోవిందరాజ స్వామి దేవాలయం చూసాం కదా. ఇప్పుడైతే అక్కడి నుంచి తిరుచానూరు శ్రీ లక్ష్మీ పద్మావతి అమ్మవారి దేవాలయానికి అయితే వచ్చేసాం అనమాట. నేనైతే గేట్ నెంబర్ 5 నుంచి అయితే లోపలికి ఎంటర్ అవుతున్నాను. అలా ఎంటర్ అయ్యేటప్పుడు పక్కనే మనకి రంగనాథ స్వామి దేవాలయం అయితే చిన్నది ఒకటి ఉందన్నమాట. చూడండి స్వామివారిని. ఇక్కడైతే చాలామంది భక్తులు వచ్చి దర్శించుకొని వెళ్తున్నారు స్వామివారిని. మనం కూడా ఆయనకు నమస్కారం చేసుకొని మనం పద్మావతి అమ్మవారి దేవాలయానికి అయితే వెళ్ళిపోదాం రండి. గేట్ నెంబర్ 5 నుంచి అయితే నేను ఎంటర్ అవుతున్నాను. ఇదంతా కోనేరు అనమాట. అక్కడ కనిపిస్తుంది కదా దేవాలయ గోపురం, అదే అనమాట పద్మావతి అమ్మవారిది. మనమైతే దేవాలయంలోకి వెళ్ళే ముందైతే ఇక్కడ సూర్యనారాయణ స్వామి దేవాలయం అయితే ఉంది. ఆ స్వామిని కూడా దర్శించుకొని మన అమ్మవారి దగ్గరికి అయితే వెళ్దాము. ఇదైతే కోనేరు అనమాట. ఇప్పుడు మనం దేవాలయానికి అయితే వెళ్ళిపోతున్నాము రండి. కోనేరు అయితే ఇంతకుముందు పాతగా ఉండే నేను చూసేటప్పుడు, ఇప్పుడైతే బాగా నీట్గా రెనోవేషన్ చేసినట్టున్నారు. చాలా బాగుంది చూడడానికి. అయితే భక్తులు ఎవరిని దిగనివ్వట్లేదు అనుకుంటా, సపరేట్ టైమింగ్ ఉందంట దానికి. ఇలా లోపలికి వెళ్తే సుపదం దర్శనం అయితే 200 రూపీస్ అంట. ఫ్రీ దర్శనం కూడా ఉంది. అండ్ శీఘ్ర దర్శనం అని 50 రూపీస్ టోకెన్ ఉందన్నమాట. నేనైతే అదే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఈ దర్శనం అయితే కొంచెం టైం ఎక్కువ పడుతుందంట ఫ్రీ దర్శనం. ఇక్కడ మొబైల్స్ అండ్ లగేజెస్ అయితే మనం దర్శనానికి వెళ్ళే ముందు సబ్మిట్ చేసి వెళ్ళాలి. లోపలికైతే ఏం తీసుకెళ్ళకూడదు. ఏమన్నా తీసుకెళ్ళినా పొరపాటున సెక్యూరిటీ అయితే గేట్ దగ్గర చెక్ చేసి మళ్ళీ వెనక్కి పంపిస్తున్నారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే లగేజ్ సబ్మిట్ చేసే దగ్గర మొబైల్స్ కానీ సరిగ్గా లేదనమాట. ఒకసారి కన్ఫ్యూజ్ కాకుండా మీరు నెంబర్స్ అయితే కరెక్ట్గా చూసుకోండి. నాకైతే అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. బయటకైతే వచ్చేసాను అనమాట. దేవాలయంలో ఎటువంటి దీపాలు కొబ్బరికాయలు కొట్టాలు అయితే లేవు. ఇక్కడైతే మనం బయటే అనమాట దీపాలు వెలిగించాలి. చూస్తున్నారు కదా, ఇదైతే దేవాలయం గోపురం అనమాట. చాలా అద్భుతంగా అయితే ఉంది. దర్శనం కూడా చాలా బాగా జరిగింది అనమాట అమ్మవారిది. లోపలికైతే కెమెరా ఎలో లేనందువల్ల నేనైతే ఏం చూపించలేను, ఎందుకంటే ఇక్కడంతా ఫుల్ సెక్యూరిటీ ఉందన్నమాట. మీరైతే బయట విజువల్సే చూస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని మస్ట్ అండ్ షుడ్గా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోల గురించి మీ ఒపీనియన్స్ అన్నీ కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ అయితే మనకి ఇస్కాన్ దేవాలయం వ్లాగ్ అయితే రాబోతుంది, దాన్ని కూడా మిస్ కాకుండా చూసేయండి. ఉంటా అండి, బాయ్.